హలో ఫ్రెండ్స్, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి 6th class, 7th class, 8th class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే 10th class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. 6th class, 7th class, 8th class book 1గా రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు 10th class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ 1 అంటే 6th class, 7th class, 8th class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ 300 రూపాయలు. అలాగే 9th class, 10th class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ 2గా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ 2 400 రూపాయలు, బుక్ 1, బుక్ 2 రెండు కలిపి 700 రూపాయలు. మీకు కావాల్సిన వారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.
హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం 10వ తరగతి సాంఘిక శాస్త్రంలో భాగంగా 12వ పాఠం సమానత సుస్థిర అభివృద్ధి గురించి తెలుసుకుందాం. ఉత్తరాఖండ్లో ప్రారంభమైన చిప్కో ఉద్యమ ప్రధాన లక్ష్యం ఏమిటి? అటవీ సంరక్షణ. రసాయనిక ఎరువులు, పురుగు మందుల వాడకం నిషేధించిన రాష్ట్రం ఏది? సిక్కిం.
ధారావి మురికివాడ ఏ నగరంలో ఉంది? ముంబై. ప్రపంచంలోనే అతిపెద్ద మురికివాడ ఏది? ధారావి. మొత్తంగా సేంద్రియ వ్యవసాయానికి మారాలని నిర్ణయించుకున్న మొదటి రాష్ట్రం ఏది? సిక్కిం. NBA అనగా నర్మదా బచావో ఆందోళన్. జీవితాన్ని పూర్తిగా ఆనందించడానికి కాలుష్య రహిత నీటిని, గాలిని పొందే హక్కు ఉంటుందని సుప్రీంకోర్టు 1991 సంవత్సరంలో ఇచ్చిన తీర్పు దేనికి, అంటే ఏ హక్కుకు సంబంధించినది? జీవించే హక్కు. జీవించే హక్కును తెలియజేసే రాజ్యాంగ ప్రకరణ ఏది? 21వ ప్రకరణ. చిప్కో అనే పదానికి అర్థం ఏమిటి? హత్తుకోవడం. సైలెంట్ స్ప్రింగ్ పుస్తకాన్ని ఏ సంవత్సరంలో ప్రచురించారు? 1962. భారత సుప్రీంకోర్టు వెలువరించిన అనేక ఆదేశాల ప్రకారము ప్రజా రవాణా వాహనాలన్నీ ఉపయోగించవలసిన ఇంధనం ఏది? CNG అంటే పీడనానికి గురి చేసిన సహజ వాయువు. నర్మదా బచావో ఆందోళన్ ముఖ్య ఉద్దేశమేమి? పర్యావరణ పరిరక్షణ. NBA ఉద్యమానికి కారణమైన ప్రధాన ఆనకట్ట ఏది? సర్దార్ సరోవర్ ప్రాజెక్ట్. చిప్కో ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించిన వారు ఎవరు? గ్రామీణ మహిళలు. కాలుష్యాన్ని పర్యావరణం గ్రహించి ప్రమాదరహితంగా మార్చే పర్యావరణ విధి ఏది? శుద్ధి చేసే విధి. సుమారుగా 300 జిల్లాల్లో గత 20 సంవత్సరాలలో భూగర్భ జలాలు ఎన్ని మీటర్ల మేర పడిపోయాయి? 4 మీటర్లు. చిప్కో ఉద్యమాన్ని ప్రారంభించిన వారు ఎవరు? సుందర్లాల్ బహుగుణ. ప్రత్యామ్నాయ ప్రజా పంపిణీ వ్యవస్థకు మెదక్ జిల్లాలో తోడ్పడిన స్వచ్ఛంద సంస్థ ఏది? Deccan development society DDS. భారతదేశంలో నిషేధించిన పురుగు మందు ఏది? ఎండోసల్ఫాన్. DDTని విస్తరింపుము. డైక్లోరోడైఫినాల్ డైక్లోరోఈథేన్. భారతదేశంలో వార్షిక ఆదాయం ఎంత కంటే తక్కువ ఉంటే నిమ్న వర్గాలుగా పేర్కొంటారు? 1.5 లక్షల కంటే తక్కువ. కాసరగోడ్ జిల్లా ఏ రాష్ట్రంలో కలదు? కేరళ. చిప్కో ఉద్యమం ఏ సంవత్సరంలో ఆరంభమైంది? 1970. భారతదేశంలోని ఎంత శాతం జిల్లాల్లో చేతి పంపులలోని నీళ్లు తాగడానికి పనికిరావు?
59%. దక్కన్ పీఠభూమి మధ్య భాగం తక్కువ వర్షపాతాన్ని పొందుతుంది. దీనికి ప్రధాన కారణమేమి? ఇది వర్షాఛాయ ప్రాంతంలో ఉండటం. కేరళలోని ఉత్తర ప్రాంతమైన కాసర్గోడ్ జిల్లాలో ఏ రసాయనిక పురుగు మందు జీడి మామిడి తోటల పైన పిచికారీ చేయటం వల్ల 5,000 మంది మరణించడంతో పాటు చాలా మందికి అవయవ లోపాలతో పాటు క్యాన్సర్ వంటి వ్యాధులతో బాధపడుతున్నారు? ఎండోసల్ఫాన్. శ్రామిక వర్గం ఎక్కువగా అవ్యవస్థీకృత రంగంలో ఉన్నప్పటికీ జీడిపిలో పెరుగుదల దేనికి సూచిక? పెరుగుతున్న వస్తు సేవల ప్రయోజనం కొద్ది మందే పొందుతున్నారు. మనం ఉపయోగించే పురుగు మందులో ఎంత శాతం పురుగు మీద ప్రభావం చూపుతుంది? 1%. జలసింధి గ్రామము ఏ రాష్ట్రంలో ఉంది? మధ్యప్రదేశ్. జలసింధి గ్రామము ఏ జిల్లాలో ఉంది? జుబువా. గుజరాత్లోని మైదానాల్లోకి వెళ్ళండి, మీ పరిస్థితి మెరుగుపడుతుంది, మీరు అభివృద్ధి చెందుతారు అంటూ మీరు సలహాలు ఇస్తారు. కానీ మేం 8 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. ఈ వాక్యం అన్నది ఎవరు? బావా మహాలియా. సుస్థిర అభివృద్ధి అనగానేమి? భవిష్యత్ తరాలు తమ అవసరాలను తీర్చుకునే సామర్థ్యాన్ని దెబ్బతీయకుండా ప్రస్తుత తరాల అవసరాలను తీర్చుకుంటూ అభివృద్ధి సాధించడం. చిప్కో ఉద్యమము యొక్క ఉద్దేశము తెలపండి. అటవీ పరిరక్షణ. పర్యావరణ పరిరక్షణకు సంబంధించి ఏవేని నినాదాలు వ్రాయుము. పర్యావరణాన్ని కాపాడండి, ప్రపంచాన్ని కాపాడండి. మంచి పర్యావరణంతోనే మంచి భవిష్యత్తు. సుస్థిరాభివృద్ధి అనగా నేమి? భవిష్యత్తు తరాలు తమ అవసరాలను తీర్చుకునే సామర్థ్యాన్ని దెబ్బతీయకుండా ప్రస్తుత తరాల అవసరాలను తీర్చుకోవడం. సైలెంట్ స్ప్రింగ్ పుస్తకంలోని ప్రధాన అంశాన్ని తెలపండి. దోమల నియంత్రణ కోసం DDT పిచికారీ చేయటం వల్ల మనుషులపై, పక్షులపై పడే ప్రభావం గురించి తెలియజేయడం. ఉత్పత్తి ప్రక్రియలో సహాయపడే సహజ వనరులేవి? భూమి, నీరు, ఖనిజాలు, చెట్ల నుంచి వచ్చే ఉత్పత్తులు, పశువులు. భూగర్భ జలాల వినియోగం ఏ ఏ ప్రాంతాలలో ఎక్కువగా ఉంది? పంజాబ్, పశ్చిమ ఉత్తరప్రదేశ్లోను, మధ్య దక్షిణ పీఠభూములలోని రాతి ప్రాంతాలలోను, కొన్ని కోస్తా ప్రాంతాలలోను, వేగంగా పెరుగుతున్న పట్టణ ప్రాంతాలలో.
సైలెంట్ స్ప్రింగ్ అంటే నిశ్శబ్ద వసంతం అనే పుస్తకాన్ని రచించినదెవరు? రాచెల్ కార్సన్ అనే మహిళ. జలసింధి గ్రామంలో ఇళ్ల నిర్మాణం ఎలా చేపడతారు? అడవిలో దొరికే టేకు వెదురుతో ఇల్లు నిర్మించుకుంటారు. నింగొండి, హియాలి రకం వెదురును చీల్చి తడికలు అల్లుతారు. వ్యవసాయంలో మేలు చేసే జంతుమిత్రులు ఎవరు? పాము, వానపాము, బల్లి, తొండ, ఊసరవెల్లి, ఉడుం మొదలైనవి. వ్యవసాయంలో మేలు చేసే పక్షుల మిత్రులు ఎవరు? పోలీస్ పిట్ట, గోరింక, బయోపిచ్చుక, గుడ్లగూబ, కొంగ, పాలపిట్ట. వ్యవసాయంలో కీడు చేసే శత్రు పక్షులు, జంతువులు ఏవి? పక్షులు పిచ్చుక, చిలుక. జంతువులు ఎలుక, ఉడుత, కుందేలు మొదలైనవి. ప్రాథమిక రంగ కార్యకలాపాలు ఏవి? వ్యవసాయం, గనుల తవ్వకం, చేపల పెంపకం. ఆర్థికాభివృద్ధిలో పర్యావరణం అందించే సామర్థ్యాన్ని ఏమంటారు? పర్యావరణ వనరుల సరఫరా విధి. పర్యావరణం నిర్వర్తించే ముఖ్య విధి ఏమిటి? వివిధ కార్యక్రమాల ద్వారా విడుదలయ్యే వ్యర్థాలను శుద్ధి చేసి ప్రమాదరహితంగా చేయటం. రాచెల్ కార్సన్ రాసిన పుస్తకమేది? సైలెంట్ స్ప్రింగ్, నిశ్శబ్ద వసంతం. ఎండోసల్ఫాన్ పురుగు మందు దుష్ఫలితాలేవి? గాలి, నీళ్లు, మొత్తం పర్యావరణం ఎండోసల్ఫాన్తో కలుషితమై ప్రజల మీద దాని ప్రభావం ఎక్కువగా పడింది. జలసింధి గ్రామంలో పశు సంపద ఏది? కోళ్ళు, గొర్రెలు, ఆవులు, గేదెలు. దాదాపు ప్రతి ఒక్కరికి 10, 20, 40 మేకలు ఉన్నాయి. చిప్కో ఉద్యమం ఎందుకు మొదలైంది? చెట్లు నరకటాన్ని అడ్డుకొని గుత్తేదారులు, కాంట్రాక్టర్ల నుంచి ముప్పును ఎదుర్కొంటున్న గఢ్వాల్ కొండవాసుల సాంప్రదాయ అటవీ హక్కుల కోసం. సుస్థిర పద్ధతుల్లో ఆహార ఉత్పత్తి, దాని పంపిణీకి ఉదాహరణ నిమ్ము. ప్రత్యామ్నాయ ప్రజా పంపిణీ వ్యవస్థ. దీనిని తెలంగాణలోని జహీరాబాద్ ప్రాంతంలో ప్రజా బృందాలు చేపట్టాయి.
హరిత విప్లవం ద్వారా ఏ ఏ పంటలకు ప్రాధాన్యం ఇచ్చారు? గోధుమ, వరి. ప్రాథమిక హక్కులలోని జీవించే హక్కు ఏమి చెబుతుంది? జీవితాన్ని పూర్తిగా ఆనందించడానికి కాలుష్యరహిత నీటిని, గాలిని పొందే హక్కు ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. అభివృద్ధికి కొలబద్దలుగా వేటిని పరిగణిస్తారు? తలసరి ఆదాయం, స్థూల జాతీయోత్పత్తుల కంటే మానవ అభివృద్ధి సూచిక మెరుగైనది. HDI అనగానేమి? హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ అంటే మానవ అభివృద్ధి సూచిక. క్రింది వానిలో తప్పుగా జత చేయబడినది గుర్తించి రాయండి. సైలెంట్ వ్యాలీ కేరళ, సేంద్రియ రాష్ట్రం సిక్కిం, నర్మదా బచావో కర్ణాటక, చిప్కో ఉత్తరాఖండ్. జవాబు నర్మదా బచావో కర్ణాటక. క్రింది వాక్యాలను పరిగణించండి. మొత్తంగా సేంద్రియ వ్యవసాయానికి మారాలని నిర్ణయించుకున్న మొదటి రాష్ట్రం సిక్కిం. 100% సేంద్రియ రాష్ట్రంగా మారే ఇదే పందాన్ని ఉత్తరాఖండ్ కూడా అనుసరిస్తోంది. పై వాక్యాలలో సరైనది ఏది? ఒకటి మాత్రమే, రెండు మాత్రమే, 1 మరియు 2, రెండు కావు. జవాబు 1 మరియు 2. రసాయనిక ఎరువులు, పురుగు మందులు అధికంగా ఇష్టానుసారంగా వాడినందువల్ల కలిగే దుష్పరిణామం కానిది? భూసారం తగ్గుతుంది, నీటి కాలుష్యం, భూగర్భ జలం, పంట దిగుబడి పెరుగుతుంది, పర్యావరణం క్షీణతకు గురవుతుంది. జవాబు పంట దిగుబడి పెరుగుతుంది. ప్రకృతి వనరుల దోపిడీ చేయకుండా అభివృద్ధి అనేది సాధ్యం కాదు. ఇది అన్యాయమైన అభిప్రాయము. ఇది అన్యాయమైన అభిప్రాయం అయినా ఇది వాస్తవం. ఇది అన్యాయము మరియు అవాస్తవం కూడా. అభివృద్ధికే తొలి ప్రాధాన్యం, ప్రకృతి పరిరక్షణ తర్వాత. జవాబు ఇది అన్యాయమైన అభిప్రాయము అయినా ఇదే వాస్తవం. క్రింది వానిని సరిగా జతపరచండి. Kenya, Maasai, Kazakhstan, Yurta, Tibet, Kiang, దక్షిణ అమెరికా, గౌచా. జవాబు 1A, 2B, 3C, 4D.
మానవులు అభివృద్ధి, సంతోషం పేరుతో ప్రకృతిని నాశనం చేస్తున్నారు. అవును, మనం నేటి సంతోషాన్ని చూస్తున్నాం కానీ రేపటి ఆపదను పట్టించుకోవటం లేదు. నిజమే, కానీ అభివృద్ధి, సంతోషము తర్వాతే ఏమైనా ప్రకృతి సహజంగానే శుద్ధి చేసుకుంటుంది. లేదు, అలా జరగడం లేదు. జవాబు అవును, మనం నేటి సంతోషాన్ని చూస్తున్నాం కానీ రేపటి ఆపదను పట్టించుకోవడం లేదు. క్రింది వానిని సరిగా జతపరచండి. ధారావి ప్రత్యామ్నాయ ప్రజా పంపిణీ, జలసింధి సేంద్రియ వ్యవసాయము, సిక్కిం నర్మదా బచావో, జహీరాబాద్ మురికివాడ. జవాబు 1D, 2C, 3B, 4A. Chipko ఉద్యమం గురించి సరి అయిన వాక్యం కానిది. ఉత్తరాఖండ్లోని గఢ్వాల్ కొండలలో ఆరంభమైంది. 1970లో ప్రారంభమైంది. చిప్కో అంటే హత్తుకోవడం. హింసాయుత పద్ధతుల్లో చెట్లను నరికి వేయటాన్ని వ్యతిరేకించారు. జవాబు హింసాయుత పద్ధతుల్లో చెట్లను నరికివేయటాన్ని వ్యతిరేకించారు. క్రింది వానిలో సరైన వాక్యాలు ఎంచుకుని రాయండి. ప్రజల ఆదాయాలు, అవకాశాలలో అంతరాలు సమాజ నిర్మాణానికి అడ్డంకి. అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణ రెండు విరుద్ధ భావనలు. పై వాక్యాలలో సరైనది ఏది? 1 సత్యము, 2 అసత్యము, 1 మరియు 2 సత్యము, 2 కావు. జవాబు ఏ 1 సత్యము. క్రింది వాక్యాలను పరిగణించండి. సుస్థిర అభివృద్ధి అంటే భవిష్యత్తు తరాలు తమ అవసరాలను తీర్చుకునే సామర్థ్యాన్ని దెబ్బతీయకుండా ప్రస్తుత తరాల అవసరాలను తీర్చుకోవడం. ప్రస్తుత తరం యొక్క నాణ్యమైన జీవనాన్ని మాత్రమే సుస్థిర అభివృద్ధి కోరుకుంటుంది. పై వాక్యాలలో సరైనది ఏది? 1 మాత్రమే, 2 మాత్రమే, 1 మరియు 2, 2 కావు. జవాబు 1 మరియు 2.
క్రింది వాక్యాలను పరిగణించండి. విధానాలను నిర్ణయించే వాళ్ళు అధిక ఆర్థిక అభివృద్ధి, సంపన్నత సాధించిన తరువాత కాలుష్యాన్ని, పర్యావరణ క్షీణతను పరిష్కరించవచ్చని భావించారు. అభివృద్ధి చెందిన దేశాల మాదిరి మనం కూడా వృద్ధి సాధించి వనరులను, ఇంధనాన్ని వినియోగిస్తే పర్యావరణ హితంగా భూమి వినాశనాన్ని అరికట్టవచ్చు. పై వాక్యాలలో సరైనది ఏది? 1 మాత్రమే, 2 మాత్రమే, 1 మరియు 2, 2 కావు. జవాబు 1 మరియు 2. ఖనిజాలు అధికంగా వెలికి తీయటం వలన కలిగే సమస్య కానిది? అటవీ నిర్మూలన, కాలుష్యం అధికమవుతుంది, భవిష్యత్తు ఖనిజాల సమస్య, పారిశ్రామికాభివృద్ధి. జవాబు పారిశ్రామికాభివృద్ధి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.